స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబం కార్యక్రమాన్ని పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించినట్లుగా డాక్టర్ దుర్గాభవాని తెలియజేశారు. గురువారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి మణుగూరు 100 పడకల ఆసుపత్రి గైనకాలజిస్ట్ అజంతా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే వారి కుటుంబం, సమాజం బాగుంటుందనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని తెలిపారు. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి మహిళల నుండి శిశువులకు, వృద్ధులకు మధుమేహం, రక్తపోటు, గర్భాశయ క్యాన్సర్, క్షయ, రక్తహీనత వంటి పరీక్షలు నిర్వహిస్తామని తెలియజేశారు. ప్రజలందరూ ఈ వైద్య శిబిరాలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ శిబిరంలో 80 మంది వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అనంతరం అందరిచే ప్రతిజ్ఞ నిర్వహించారు. 36 మంది గర్భిణీలకు వైద్య పరీక్షలు నిర్వహించి తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఈ సందర్భంగా వారు వివరించారు.
కానీ టాబ్లెట్ రాసుకున్నాను. బయట. రక్తం శాంపిల్ ఇచ్చేది రేపు.